Welcome to Star nine News.
రాష్ట్రంలోని జనసేన టీడీపీ జోడీ సూపర్,డూపర్ హిట్ అయిన కలయికను చూసి ys jagan mohan reddy జడుసుకుంటున్నారని మాజీ ఎమ్మెల్యే గూడూరు టీడీపీ అభ్యర్థి డాక్టర్ పాశం సునీల్ కుమార్ అన్నారు. కోట పట్టణంలో మంగళవారం రాత్రి రెండవ రోజు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో టీడీపీ నాయకులు షేక్ జలీల్ అహ్మద్, షేక్ షంషుద్దీన్, తీగల సురేష్ బాబులతో కలిసి ఆయన టీడీపీలో చేపట్టబోయే పథకాలను వివరిస్తూ వచ్చే ఎన్నికల్లో తనను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా సునీల్ కుమార్ మాట్లాడుతూ ఫ్లెక్సీలు చించే సంస్కృతి మంచి పద్ధతి కాదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను సునీల్ కుమార్ సున్నితంగా హెచ్చరించారు. అలాగే వాలంటీర్లు వారి పని వారు చేసుకుంటే మంచిదని అన్నారు. రెండవ తేదీన రాజకీయ సునామీ రాబోతుందన్నారు. వైకాపా గౌరవం లేని నాయకులందరూ టీడీపీలోకి రావాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఓకే ఓకే, సాయం చేయండి మర్చి తల్లి, సాయం చేయమా మర్చిపోకుండా.
వీళ్ళ ఇంటిలో బాధిన నిన్న మనం కలిసాం కదా విజయ్ నౌషాద్ వాళ్ళన్న వాళ్ళు వీళ్ళు ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీ.
అవునవును, సాయం చేయండి.
ఉంటావే హాటి మామూలు బజ్జీ మా ఒకటి. వదిలే
ఈరోజు కోటలో రెండో రోజు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనేటువంటి కార్యక్రమం విజయవంతంగా జరుగుతుంది. ప్రతి దగ్గరికి వెళ్ళినా కానీ అపూర్వమైనటువంటి స్వాగతం తెలుగుదేశం పార్టీకి ఇస్తున్నారు. ఏ షాప్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా అయ్యా మేము కోరుకుంటున్నాం మళ్ళీ chandrababu naidu గారు ముఖ్యమంత్రి అవుతారు ఖచ్చితంగా, ఆయన అయితే మా కోట టౌను అభివృద్ధి చెందుతుందని చెప్పి అందరూ కూడా చెప్తున్నారు. అలాగే వ్యాపారస్తులు కూడా మాకు ఇబ్బంది లేకుండా మీరు చూడాలి అని చెప్పారు. ఖచ్చితంగా వాళ్ళకి ఇబ్బంది లేకుండా మేము చూస్తాం, వాళ్ళు ఇబ్బంది పెట్టే విధంగా ప్రవర్తించమని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అట్లాగే ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే జనసేన తెలుగుదేశం పార్టీ యొక్క జోడీ సూపర్,డూపర్ హిట్గా కనిపిస్తుంది. ఈ జనసేన తెలుగుదేశం పార్టీ కలయిక పైన కల చెందినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏదేదో ఫ్లక్చువేషన్ వెళ్ళిపోయి ఏదో మాట్లాడుతున్నాడు నోటికి వచ్చినట్టు. అలాగే వాళ్ళ సొంత చెల్లెళ్ళ పైన కూడా సోషల్ మీడియాలో ఇష్టమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్న పరిస్థితి ఒకసారి గుర్తు చేస్తున్నాం. అలాగే ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ లీడర్స్కి అదే నాయకులకి తెలియజేస్తున్నానయ్యా, ఫ్లెక్సులు చించేటువంటి సంస్కృతి మంచిది కాదయ్యా. ఎందుకంటే మీరు ఫ్లెక్స్లు వేశారు, మేము ఫ్లెక్స్లు వేసాం.
మీరు కావాలని ఫ్లెక్సీలను కోసేయడం, ఫ్లెక్సీలను చింపడం అనేది ఎంతవరకు సమంజసం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను. మళ్ళీ చెప్తున్నానయ్యా, మంచిగా చెప్తున్నాను మీకు, ఇది మంచి పద్ధతి కాదు. ఇక్కడేమి తగాదాలు ఏమి లేవు. నేనేం మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాడు కాదు, మీరు నన్ను ఇబ్బంది పెట్టేవాళ్ళు కాదు, అయితే మా కేడర్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు కాదు, మిమ్మల్ని మేము ఎవరు కూడా ఇబ్బంది పెట్టేవాళ్ళం కాదు. దయచేసి ఈ సంస్కృతి వద్దు. ఎందువలంటే మీరు సిద్ధం అన్నారు, మేము సంసిద్ధం అన్నాం అంతే. దానికి అనుకుండా మీరు సిద్ధం అంటే మేము గమనించుకుంటాము, మేము ఖచ్చితంగా సంసిద్ధం అంటాం. మేము మా జనసేన కూడా కలిసి సంసిద్ధం అంటాం. కాబట్టి మీరు మీరు దానికే దడిసిపోయి అర్ధరాత్రి పూట మా ఫ్లెక్సీలను కోసేయడం అనేది ఇది మంచి పద్ధతి కాదు. అలాగే పోలీసు వారికి కూడా ఇలాంటి విషయాల్లో పోలీసు వారు చర్య తీసుకోవాలని చెప్పి పోలీసు వారిని రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే మీరు మరీ అట్లా ఎక్కువ చేస్తే